Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. యెహోవా తుఫానులోను సుడిగాలిలోను వచ్చువాడు. నహూము గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనము. నా చిన్నతనంలో ఒక ఎత్తైన పర్వతం మీద ఉన్న ఒక సంస్థలో కొంతకాలం చదువుకున్నాను. ఒకసారి ఆ కొండ మీద కూర్చొని లోయలోకి వ్యాపిస్తున్న తుఫానును చూశాను. అంతా కారుమబ్బులు కమ్మినాయి. భూమి ఉరుముల శబ్దానికి కంపించిపోతూ ఉంది. అందమైన ఆ లోయ అందవికారంగా అయిపోయింది. తిరిగి దాని అందం దానికి వస్తుందో రాదో అన్నంత మసగగా తయారయ్యింది ఆ లోయ. ఆ తుఫాను కొంతసేపటికి లోయను దాటిపోయింది. మరుసటి రోజు నేను అక్కడే కూర్చొని, ఏది తుఫాను, ఆ తుఫాను తెచ్చిన చీకటంతా ఏది అని అడిగాననుకోండి. లోయలోని పచ్చగడ్డి ఇలా జవాబిచ్చేది, దానిలో కొంత భాగం నాలో కలిసింది. కొండమల్లె బదులు పలికేది, దానిలో కొంత నాలో ఇమిడింది అని. ఆ లోయలో పండిన ఫలాలు, నేలలో నుండి పెరిగిన ప్రతిదీ సమాధానమిచ్చేవి, తుఫానులో కొంత భాగం మాలోకి ఇంకిపోయింది అంటూ. నీ ప్రభులాగా నువ్వు తయారు కావాలని ఎప్పుడైనా కోరుకున్నావా? ఆత్మఫలం కోసం ఆశించావా? ప్రేమ ఇచ్చే నెమ్మది, నమ్రతల కోసం ప్రార్థించావా? అయితే నీ జీవితాన్ని కమ్ముకున్న తుఫాను గురించి భయపడకు. తుఫానులోనూ దీవెన ఉంది. తుఫాను తర్వాత ఎన్నెన్నో పూలు పూస్తాయి, కాయలు కాస్తాయి, నువ్వు ఫలిస్తావు. ఆకాశం మ్లానవ్రతం కార్చే కన్నీళ్లు పూలు పూయిస్తాయి. ఏడ్చే కళ్ళు లేకుంటే ఆనందాలు కూడా ఉండవు. నీ బాధని ప్రేమించు, ఫలిస్తుందది తర్వాతి కాలంలో. ఇంద్రధనుసును చూడు, కన్నీళ్లలో నుండి దేవుడు ఎంత అందమైన దాన్ని చేశాడో చూడు. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.